ఒకసారి అంట ఒకడికొకడు ఇల్లు అమ్మాడంట. ఇల్లు అమ్మితే వాడు ఏం చేశాడంటే, ఇల్లంతా నీదే, ఇంట్లో వస్తువులన్నీ కానీ ఒక మేకు మాత్రం నాదే అన్నాడంట. అంటే తాతల తరం నుంచి వస్తుంది అది, దాన్ని మాత్రం అమ్మడానికి వీలు లేదు, కాబట్టి నేను ఆ మేకను మాత్రం అమ్మను, ఇల్లంతా నీదే, ఎప్పుడన్నా వచ్చి మేకను చూసుకుంటాను అన్నాడు. ఇప్పుడు ఏం చేస్తాడు తెలుసా? మధ్యాహ్నం కూడా ఒకసారి వచ్చి తలుపు కొడుతున్నాడంట. ఏమంటున్నాడు వచ్చి? నా మేకు అంటున్నాడు. పీకెంత అంటే పేకూడదు, నీ ముందే చెప్పేది పేకూడదు అంటాడంట. తర్వాత అర్ధరాత్రి కూడా వస్తున్నాడు ఒక్కోసారి. తర్వాత పొద్దున్నే లేవ ముందు వచ్చి లేపుతున్నాడంట, ఎందుకంటే మేకు అంటున్నాడు. ఈ రోజు ఖచ్చితంగా సైతాన్ గాడు కూడా చేసే పని ఏంటి తెలుసా? వాడికి సంబంధించినవి కనుక మీలో ఉంటే, వాడికి సంబంధించిన ఏంటి? నేత్రాశ, శరీరాశ, జీవపడంబం. ఇవి తండ్రి వలన కలిగినవి కాదు, అపవాది వలన కలిగినవి. నువ్వు కళ్ళకు కావాల్సింది కోరుకుని అంటే, నీ శరీరానికి కావాల్సింది కోరుకుని అంటే, నీ జీవపడంబానికి సంబంధించిన కావాల్సిన కోరుకుంటే జరిగేది తెలుసా? ఆడు వస్తాడు అంటాడు, వచ్చేం చేస్తాడు తెలుసా? ఇది నాది, నీ జీవితంలో గలిబిది, నీ జీవితంలో ప్రశాంతత లేకుండా వాడు చేస్తాడు. కారణం ఏంటంటే వాడికి సంబంధించిన నీలో ఉన్నాయి కాబట్టి.